హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో నిన్న నైటే నేను బీన్స్ అయితే కూర్చొని అవి పడుకున్న తర్వాత కట్ చేసుకున్నాను. ఎందుకంటే మార్నింగ్ టైంలో ఈ కట్ చేయాలంటే ఇంకా హడావిడి, ఒక్కొక్కసారి అవి ఏడుస్తాడు, కుదరదులే అని చెప్పి నైటే బీన్స్ కట్ చేసుకున్నాను. ఇంకా బీన్స్ ఫ్రై అలాగే పప్పుచారు అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను. అందుకే పొద్దున్నే లేవగానే ఫస్ట్ ఈ రెండు కూడా కుక్కర్లో వేసేసాను. పప్పు అయితే నానబెట్టేస్తున్నాను, కాసేపు నానిన తర్వాత పెడతాను. బీన్స్లో అయితే సాల్ట్ వేసేసి ఇప్పుడే పెట్టేస్తాను. ఇంకా గబగబా చేసుకోవాలి. ఈరోజు మా వారు టెంపుల్కి వెళ్తారు కదా, వెళ్దామని అయితే అనుకుంటున్నాను. తొందరగా పనులు అయిపోతే వెళ్ళొచ్చు, లేదంటే ఇంకా వెళ్ళడానికి కుదరదు కదా. టిఫిన్ అలాగే భోజనము అన్నీ ప్రిపేర్ చేసి మా వారికి బాక్స్ కూడా పెట్టాలి కదా, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. తొందరగానే లేచాము. ఈ మధ్య హవి ఎర్లీగా లేచిపోతున్నాడు. అది కాక ఫీడింగ్ కొంచెం తగ్గించాలి కాబట్టి నేను మార్నింగ్ ఒకవేళ ఏడ్చినా కూడా లెగిసి బయటికి తీసుకురావడం అట్లా చేస్తున్నాను, లేదంటే అసలు ఏం తినట్లేదు. ఇంకా హవి తిరిగినోడు తిరిగినట్టే ఉంటాడండి. అసలు ఎంత ఓపిక ఎక్కడి నుండి వచ్చిద్దో తెలీదు. తిన్నా తినకపోయినా పిల్లలు మాత్రం భలే తిరుగుతూనే ఉంటారు కదా. ఇక మా హవి అయితే అస్సలు ఉండడండి ఇంట్లో. పాపం బయటకు వచ్చాడా, ఇక్కడంతా ఎండ బాగా ఎక్కువగా ఉంటుంది కదా. ఒక 11 o'clock అట్లాగైతే బట్టలు ఆరేసేటప్పుడు కాళ్ళు కాలిపోయి తెగ ఏడ్చాడండి పాపం. నేను అందుకే నాన్న చెప్పులేసుకున్నాడు బయట మార్నింగ్ టైంలో అని చెప్తున్నాను.
దా.
పాపం తెలియదు కదండి చిన్నపిల్లలకి. ఇంకా క్యూట్గా తిరుగుతున్నాడు, నన్ను కూడా రమ్మంటున్నాడు, ఫోన్ ఇమ్మంటున్నాడు. ఇంకా బియ్యం కూడా కడిగేసి నానబెట్టేశాను. ఇంకా నిన్న నేను స్పాంజీ దోశలు కానీ నాన పెట్టుకున్నాను కదా, ఈరోజు అసలు ఈ దోశలు ఎలా వస్తాయి ఏంటి అనేది కూడా వేసి చూడాలి. అవి కోసము స్పాంజీ లాగా మెత్తగా ఉంటే తినడానికి బాగుంటుంది కాబట్టి నేను మెత్తగానే వేసాను.
ఏం కావాలి?
వేస్తే తిన్నాడు, ఇష్టంగానే తిన్నాడండి. సో దోశలు అయితే చాలా బాగా వచ్చాయి. ఆ కొలతల ప్రకారం వేసుకోండి.
దేవాంశ అన్న వచ్చాడా?
నేను నిన్న వీడియోలో షేర్ చేసినట్టుగా లాస్ట్ వీడియో చూస్తే మీకు అర్థమైపోయింది.
ఇదిగో గంట స్వామి లేడా?
ఇంకా మేము అన్నీ కూడా నానబెట్టేసాను.
అసలు తీసేది మిగిలిన తీస్తున్నావుగా.
బీన్స్ కూడా ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. బియ్యం కూడా కడిగి పెట్టుకున్నా. కందిపప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా రాగానే సాంబారు అలాగే బీన్స్ ఫ్రై ఫాస్ట్గానే అయిపోయింది. ఇంకా రైస్ కూడా కుక్ చేసుకోవాలి. ఇంకా గబగబా నేను అవి కూడా రెడీ అయిపోయాము టెంపుల్కి వెళ్దామని చెప్పి. ఇంక ఇప్పుడు కొంచెం టైం కూడా దొరుకుతుంది. మా వారికి మీటింగ్స్ లేవు మార్నింగ్ టైంలో, అది కొంచెం ప్లస్ అయింది నాకు. నిజంగా చెప్తున్నా కదా, కొంచెం బద్ధకం కూడా వస్తుంది. అంతకుముందు అయితే తొందరగా పనులు అయిపోయాయి, ఇప్పుడైతే కొంచెం నిదానంగా చేసుకోవచ్చులే, మీటింగ్ లేదు కదా అన్నట్టు కూడా ఇంకా లేట్ అవుతుంది. ఇంకా కంగారు కూడా లేదులేండి, అందుకని చెప్పి కూడా ప్రశాంతంగా అయితే వెళ్తున్నాను. ఇక మా ఆయన అదే అంటున్నాడు, మీటింగ్లో ఉన్నప్పుడే టయానికి వండేదాన్ని, ఇప్పుడు లేట్ చేసేస్తున్నావు అని చెప్పేసి. ఇక నేను ఇక్కడ గబగబా గబగబా రెడీ అవుతా ఉంటే ఇంకా ట్రైపాడ్ చూశాడు కదా హవి, ట్రైపాడ్ చూశాడంటే ఇంకా ట్రైపాడ్కి ముహూర్తం కుదిరినట్టే. ఇక ఆ ట్రైపాడ్ని ఊపేస్తున్నాడు. అబ్బా, చిన్నపిల్లలతోటి చాలా కష్టమండి.
ఇంకా జశ్వంత్ కూడా వచ్చాడు. ఇక జశ్వంత్ హవికి ఆటలే ఆటలు. ఇంకా జశ్వంత్ వస్తే చాలా హవికి ఆనందమే ఆనందము. ఈరోజు గురువారం కాబట్టి మా వారు బృహస్పతి దానం ఇస్తారండి. ఆ దానం ఇచ్చిన దగ్గర నుండి మాకు కొంచెం బాగుంది. ఇది నేను చాలాసార్లు చెప్పాను కూడాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ ట్రైపాడ్ చుట్టూ ఎలా తిరుగుతూ ఉన్నాడో. ఇక జశ్వంత్ కూడా స్కూల్ టైం అయింది. ఇంకా అలాగా ఫోన్ తీసేసానంట, ఈమని చెప్పి అడుగుతా ఉన్నాడు.
ఇస్తారు పాపం,
వేసుకుంటున్నా వేసుకుంటున్నా.
దగ్గరుండి వేపిస్తున్నాడు చెప్పులు.
ఓకే. నొక్కా తల్లి, నొక్కా. వస్తుంది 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 వస్తుంది. చెయ్యి వెనక్కుండా.
ఇటు చూడు తల్లి,
అదిగో అదిగో వస్తుంది, అదిగో అదిగో.
చేతులు పెట్టకూడదు,
వెనక్కుండు, వెనకరా వెనకరా. అమ్మో, వెనక్కి వచ్చేసి.
వెనక్కుంటాడంట. గుడ్ బాయ్.
ఆగు, అదిగో చేతులు వెనక్కుండు వెనక్కుండు వెనక్కుండే.
ఆగు, లిఫ్ట్ తీని వెనక్కుండు, వెనక్కుండాలి. పద.
వెనక్కుండు.
ఓకే హవి.
చేయి పెట్టకూడదు అమ్మో.
బై. ఏంటిదమ్మా ఇది? అవో జశ్వంత్ అన్న వచ్చాడు చూడు. వస్తున్నాడు, అదిగో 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 అన్న.
అదిగో ఇదిగో. ఏం ఎక్సైటెడ్
ఎటు వెళ్తున్నావు నాన్న కళ్ళజోడు పెట్టుకొని? కనపట్టలేదు పాపం బొంగ.
అయ్యో దా, నీకు చాలు దా.
అయ్యో
ఇంకా హవికి క్యాప్ అలాగే గాగుల్స్ అయితే మ్యాండేటరీగా పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే కళ్ళల్లో దుమ్ము పడుతుంది, అలాగే ఎండ కూడా పడకుండా ఉండడానికి. అది కాక ఈ మధ్య పెట్టించుకుంటున్నాడు, పెట్టించుకున్న రోజులే కదా ఏదైనా అని చెప్పి పెడుతున్నాను. ఇంకా దానానికి అరటిపళ్ళు కావాలైతే అవి కూడా తీసుకొని ఇక్కడ వినాయకుడి టెంపుల్ ఉంది, అక్కడికైతే వస్తాము ప్రతి గురువారం కూడాను. అంటే మా వారు వస్తారు. ఇక్కడ ఆచమనం చేస్తుంటే హవి కావాలంట ఆ ఆ ఆ అంటున్నాడు.
సరే.
పిల్లలు చేసే పనులు భలే ఉంటాయి.
మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య కృష్ణాకావేరో మధ్యదేశే స్వగృహే శోభ.
దానంలో అరటిపళ్ళు, పసుపు కొమ్ములు, పసుపు జాకెట్ ముక్క, నేతి లడ్డు, ఇంకా డబ్బులు అయితే ఇస్తాము. ఇంకా వెంటనే ఇంటికి రాగానే ముందు దోశలు అయితే వేసేస్తున్నాను గబగబా. ఒక పక్కన బీన్స్ ఫ్రై కూడా వేసేసాను. తర్వాత దోశలు అయితే వేస్తున్నాను మా వారి కోసం అని చెప్పి. ఇంకా ఆయన తినేలోపు ఇది అయిపోతే మళ్ళీ ఇది ఖాళీ వస్తుంది కదా, సాంబార్ పెట్టేద్దామని చెప్పి.
దోశలు అయితే కలర్గాను వస్తున్నాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది, మెత్తగా కూడా ఉన్నాయి, కరకరలాడుతా కాకుండా చాలా బాగుంటాయి. చిన్న పిల్లలకి తినడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా అది పెట్టేసి ఒక పక్కన ఇదిగోండి వెజిటేబుల్స్ అయితే గబగబా కట్ చేసుకుంటున్నాను. మల్టీ టాస్కింగ్ అనమాట మనదంతా, హడావిడి హడావిడి. కానీ తప్పదు కదా, అన్నీ మేనేజ్ చేసుకోవాలి. లేదంటే కనుక చిన్నపిల్లలతో గంటలు గంటలు వంటగదిలో ఉంటే కుదరదు కదా, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. మీరు కూడా ఇలాగైనా పొయ్యి మీద ఒకటి పెట్టి ఇంకా గబగబా ఇంకో పని చేసుకుంటూ అలా ఉంటారా, లేదంటే ఒక దాని తర్వాత ఒకటి చేస్తారనేది కూడా చెప్పండి. ఇంక ఇక్కడ చేసేలోపు దోశ అయితే అవుతుంది. ఇంకా గబగబా నేను ఇక్కడ ఆనియన్స్, టమాటాస్ ఇంక ఇవే ఉన్నాయి. నేను నిన్న ములక్కాయ కూర వండాను కదా, ఇంక కొన్ని ములక్కాయలు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. సో కేవలం ములక్కాయల కోసమే నేను పప్పుచారు అయితే పెడుతున్నానండి. ఇంకేమీ వెజిటేబుల్స్ లేవు, అంటే క్యాబేజీ అవి ఉన్నాయి కానీ అవి వేస్తే బాగోదు కదా. యాక్చువల్లీ బంగాళదుంప ఉంది, ఇప్పుడు వీడియోకి వాయిస్ ఓవర్ ఎత్తుంటే గుర్తొచ్చింది, వేయలేదు. సర్లే ఏం కాదులే అని చెప్పేసి వేసేసి ఇంక నేనైతే సాంబార్ పెట్టేశాను. నాకు ఈరోజు సాంబార్ కూడా భలే వచ్చిందండి, సాంబార్ కూడా నాకు బాగా నచ్చింది. అండ్ హవికి కూడా కొంచెము సాంబారు కొంచెం ఇట్లాంటివి అయితే వాళ్ళు కూడా కొంచెం ఇష్టంగా తింటారు కదా, పప్పులు పప్పుచారులు అలాంటివి. అందుకని చెప్పి కూడా ఈ మధ్య కొంచెం రెండు రెండు కూరలు చేస్తున్నాం, ఎక్కువ కూరగాయలు ఉండడం వల్ల. నాకు ఇలాగ రెండు రెండు కూరలు చేయడమే నచ్చుతుంది. అప్పుడు మనము క్వాంటిటీ అనేది రైస్ క్వాంటిటీ తగ్గించి కర్రీ క్వాంటిటీ ఎక్కువ తింటాం కదా. అదే ఒక కూరే అనుకోండి కొంచెమే వేసుకుంటాము అనిపిస్తుంది. చూడాలి ఇంకా ఎన్ని రోజులు కంటిన్యూ చేస్తానో ఏమో. ఇంకా పప్పు కూడా ఇందాకడే ఉడకబెట్టేశాను కదా, ఇప్పుడైతే దీన్ని మెదిపేసుకుంటున్నాను. ఇంకా మెదిపేసుకుని మగ్గేలోపు ఇది వేసేసి, ఇంకా మీరు ఎలా చేస్తారు పప్పుచారు? నేనైతే ఆ కూరగాయలన్నీ మగ్గేలోపు ఉప్పు పసుపు వేసి మగ్గిచ్చేస్తాను. మగ్గిన తర్వాత ఈ పప్పు కూడా వేసేసి కొంచెం కారం వేసి బాగా కలిపేసుకొని చింతపండు కూడా ఆల్రెడీ నానబెట్టుకున్నా.
తల్లి నీ బాధ.
అమ్మ చూపి ఇది అమ్మ దాని వెనకాల తిరుగుద్ది.
ఏయ్ <laughs> బాయా ఏగక బాయ్ ఏంటి తల్లి?
చింతపండు కూడా ఆల్రెడీ నానబెట్టేసుకున్నాను. ఇంకా చింతపండు రసం పిండేసి ఇంక మనకు సరిపోని వాటర్ వేసుకొని ఇంకా టేస్ట్ చూసుకొని బాగా మరిగించుకుంటే సరిపోయిద్ది. ఈ మధ్య కొత్తిమీర కూడా మా ఆయన మొన్న మార్కెట్లో 20 రూపాయలు కొత్తిమీర తీసుకొచ్చారు కదా, అన్ని కూరల్లో కూడా బాగా వేస్తున్నాను. వేస్ట్ చేయకుండా రోజు కొంచెం ఎక్కువ ఎక్కువే తీసి వేసుకుంటున్నాను. నాకు ఇలా కరివేపాకు కొత్తిమీర రోజు వేసుకోవడం చాలా బాగా నచ్చింది. అంతకుముందు అయితే ఏం ఉండే కాదు, ఇంకా సింపుల్గా చేసుకునే వాళ్ళం. ఇప్పుడు మాత్రం కొంచెం ఎక్కువ వెజిటేబుల్స్, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఇవన్నీ కూడా మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మన హెయిర్ ఫాల్ అనేది కూడా తగ్గుతుంది కొత్తిమీర తినడం వల్ల, కరివేపాకు తినడం వల్ల. చిన్నప్పుడు కరివేపాకు అయితే ఏరు పక్కన పెట్టేదాన్ని, కానీ ఇప్పుడైతే ఏం పడేది అన్నీ తింటాను చక్కగా. ఇక్కడ టేస్ట్ అది చూసి పక్కన పెట్టేశాను.
ఎక్కడికి వెళ్తావు తల్లి?
ఇంకా సాంబార్ అది మరిగిపోయింది. బీన్స్ కర్రీ, సాంబారు అలాగే అన్నము అంతా కూడా మా ఆయనకు పెట్టేసి బాక్స్ ఇచ్చేసి పంపించేశాను. ఇంక ఇప్పుడే బట్టలు ఆరేస్తుంటే అవి కాలు కాలిపోయినాయి అనమాట. అబ్బా ఎంత ఏడ్చాడో, చాలాసేపు అలాగే ఏడుస్తూనే ఉన్నాడు. కాలనీ కదా అని చెప్పి నేను ఇంట్లోకి తీసుకొస్తే మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ కాల్చుకొని మళ్ళీ ఏడుస్తున్నాడు. ఇక అలా చూస్తూ ఉన్నాను నేను, ఇంకెత్తుకోలేదన్నమాట, తెలియాలి కదా అని చెప్పేసి. అంటే ఎండలో ఏం నుంచోబెట్టలేదులేండి, ఇంట్లో ఏడుస్తుంటే వదిలేశాను. మనం ప్యాంపర్ చేసే కొద్దికి వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ క్రాంకీ అవుతారు. మనము వాళ్ళు ఏమన్నా ఏడ్చేటప్పుడు సైలెంట్గా మనం పట్టించుకోకుండా ఉన్నామంటే కొంతసేపటికి వాళ్ళే నార్మల్ అయిపోతారు. అందుకే ఒక 10 మినిట్స్ మాత్రం వదిలేసాను. తర్వాత మాత్రం నార్మల్ అయిపోయాడు. ఇంక ఫుడ్ పెట్టేసే నేను హవికి నిద్రపుచ్చుతున్నాను, లేదంటే నిద్ర లేచాక అస్సలు తినట్లేదు. ఇక అందుకని నేనైతే సాంబారే కాబట్టి కొంచెం ఇష్టంగా తింటాడులే అని చెప్పి సాంబార్ అన్నం అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ చూడండి, నేను రోజు హవికి కాటుక పెడతా కదా, ఆ స్టిక్ తీసుకొని వచ్చి అద్దం దగ్గరది కాళ్ళు ఎగరేసి మరీ తీసుకొచ్చేసి ఇగో కాళ్ళంతా రాసేసుకున్నాడు, చూపిస్తున్నాడు చూడండి నాకు. ఇంకా హవి ఒక నిద్రేసి లేచాడు. ఇంకా సాయంత్రం జశ్వంత్ కూడా వచ్చేసాడు స్కూల్ నుంచి. ఇక మొదలే మొదలబ్బా, ఈ పిల్లలకి అసలు ఎంత ఓపికో, అసలు చేతుల నొప్పులు కూడా రావండి పిల్లలకి. రావడంతోనే సైకిల్ ఎక్కిచ్చి సైకిల్ ఎక్కు హవి, సైకిల్ ఎక్కు హవి అని చెప్పి ఓ తిప్పుతా ఉంటారు. నేను అసలు తిప్పమని కూడా అడగనండి, వాళ్ళే తిప్పుతారు, వాళ్ళకి అదొక ఆనందం పిల్లలకి. ఇంకా హవికి కూడా చక్కగా కూర్చొని ఇంకా అలా కలిసి వచ్చింది. అదే మనమే అనుకోండి, మనం అంతసేపు తిప్పలేం కదా, వాళ్ళ హైట్కి అయితే సరిపోతుంది, పిల్లల హైట్కి. మన హైట్కి అయితే బ్యాక్ పెయిన్ వచ్చేసిద్ది. ఇక దేవుడే ఈ పిల్లల్ని ఇచ్చినట్టు హవి కోసము ఈ జశ్వంత్ వాళ్ళ అన్న అయితే భలే చక్కగా ఆడిపిస్తారు, చక్కగా సైకిల్ మీద తిప్పుతారు చిన్నప్పటి నుంచి అంతే. ఇంకా నా ఈవినింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నేను ఇక్కడ ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకొని షింకులు అంట్లు అవి ఉంటే తోమేసుకొని బట్టలు అయితే తీసుకొచ్చేసుకొని ఇంకా మడతేసుకుంటున్నాను. ఇక అసలు వంటగది అయితే చిందర వందరగా ఉంది, గ్యాస్ స్టవ్ అంతా కూడా బాగా చండాలం అయిపోయింది మార్నింగే. ఇక అది కూడా క్లీన్ చేసుకోవాలి. ఓ పక్కన హవి వాళ్ళు ఆడుకుంటా ఉంటే ఇంక ఇక్కడ నేనైతే పనులు చేసుకుంటా ఉంటా, హవిని చూసుకుంటా. ఇక కాసేపు అయితే నాకు పని అయిపోద్ది, ఇంకా నేను ఫ్రీ అయిపోతా. ఇంకా హవితో పాటు బయటే కూర్చుంటా. ఇంకా చూసారు కదా, హవి గారి బట్టలే ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే డైపర్స్ వేయను కదా మనం, ఫస్ట్ నుంచి డైపర్స్ వేయలేదనుకోండి వాళ్ళు ఎప్పుడు టాయిలెట్ వెళ్తారు లేదా బాత్రూమ్ వెళ్తారు అనేది వాళ్ళకే అర్థమవుతుంది, మనకే అర్థమవుతుంది. మనం డైపర్స్ వేసి అలవాటు చేస్తామంటే వాళ్ళు ఇంకా డైపర్లోనే వెళ్తానంటారు, టాయిలెట్ అయినా బాత్రూమ్ అయినా విడిగా వెళ్ళలేరు అనమాట, వాళ్ళకి భయం వేస్తుంది. అందుకని చెప్పి ఫస్ట్ నుండి డైపర్ వేయకపోవడమే బెటర్. కొంచెం ఓపికతోటి చేసుకుంటే వాళ్ళే తొందరగా పాటీ ట్రైనింగ్ కూడా నేర్చుకుంటారేమో అనిపిస్తుంది. నిదానంగా నేర్పించాలి, చూడాలి. ఇంక ఇక్కడ చూసారు కదా కిచెన్ అయితే ఎంత దారుణంగా ఉందో. ఇంక అన్నీ తీసి ఒక్కోటి ఒక్కోటి అన్నీ తీసేసి ఇంక ఇక్కడ అంతా కూడా నీట్గా సర్దుకుంటున్నాను. మధ్యాహ్నం నేను భోజనం చేశాను కానీ అసలు కూరలు ఏమీ చూపించలేదు కదా. ఇంక ఇక్కడ నేను ఈవినింగ్ అయితే చూపిస్తానండి మీకు అసలు ఎలా వండాను, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా నేను చూపించడం మర్చిపోయాను. మధ్యాహ్నం ఇంకా హడావిడిగా తినేసాను, హవి ఎక్కడ లెగుస్తాడనే కంగారులో. ఇంక ఇక్కడ గ్యాస్ అయితే చాలా దారుణంగా తయారైపోయింది. సరే నీట్గా రుద్దేద్దాము, చాలా రోజులు అయిపోతుంది. రోజేమో ఆ క్లాత్ ఉంటుంది కదా దాంతో తుడిచేస్తున్నాను. ఇంక అందుకని చెప్పి ఈరోజు నీట్గా అయితే పీసేసి రుద్దేసుకుంటున్నాను. పీసేసి రుద్దేసుకుంటే సరిపోద్ది, బాగా తుడిచేసుకుంటే ఇంకా నీట్గా అయిపోయిద్ది, కొంచెం ఫ్రెష్గా కూడా అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకా నాకు పెద్దగా పని కూడా లేదు గ్యాస్ మీద. ఓన్లీ నైట్కి నేను హవికి వాటర్ అండ్ అన్నం ఒక్కటి మాత్రమే వండుతాను, ఇంకా నేను ఏమీ చేయను అనమాట.
అయితే ఏమైందంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా ఒక భయం ఉందండి. అదేంటంటే మరి అసలు నాకు ఏమో తెలియదు కానీ బల్లి అనే ఒక బొమ్మ కనిపించిన, అది అసలు ఉంది అని తెలిసిన నాకు భయమేస్తుంది అనమాట. అయితే మా ఇంట్లోకి బల్లి వచ్చింది ఆ రోజు, ఆ వీడియో రోజు. అది నేను నైట్కి చూసుకున్నాను, 7 o'clock 8 o'clock చూసుకున్నాను. అది డోర్ దగ్గర ఉంది. నేను ఇంకా పిల్లలు ఆడుతూ ఉన్నారు కదా, నేను పెద్దగా పట్టించుకోలే, తర్వాత చూశాను. తర్వాత ఏమైపోయిందంటే ఇంకా జశ్వంత్ వాళ్ళు వచ్చారు, ఆడుకున్నారు, ఆడుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత చూస్తేనేమో అది అక్కడే ఉంది. ఇంకా హవిని పడుకోబెట్టాను. మా ఆయనకు కాల్ చేసి చెప్పేసాను, అమ్మో బల్లి వచ్చేసింది, అమ్మో బల్లి వచ్చేసింది అని చెప్పి. ఇంకా మా ఆయన డ్యూటీ ఏంటంటే రాగానే ముందు దాన్ని తోలేయడమే. ఇంకా నాకేమో ఒకటి భయమేస్తుందండి. అయితే తర్వాత అసలు ఏం జరిగిందనేది కంటిన్యూ చేస్తాను. ఇంకా నైట్ డిన్నర్ అయితే చేస్తున్నాను. హవి ప్రజెంట్ జశ్వంత్ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. నాకు ఇప్పటికి కూడా తెలియదు ఇంట్లో బల్లి ఉందని చెప్పేసి. ఉండుంటే నేను అసలు తలుపు తీయలేను, వేయలేను అనమాట, అంత భయము. ఇంక ఇక్కడ ఇదిగోండి బీన్స్ ఫ్రై, అలాగే నేను కొంచెం ముద్దపప్పు కూడా పక్కన పెట్టుకున్నాను. పొద్దున్నే హవి ఏమన్నా ఇంట్రెస్ట్గా తింటాడేమో, పిల్లలు కొంచెం ముద్దపప్పు అయితే ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి ఇంకా ముద్దపప్పు అలాగే సాంబార్ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా నా పోర్షన్ అయితే అన్నం కంటే కర్రీస్ ఎక్కువ ఉన్నాయి, చాలా మంచిగా అనిపించింది. ఇక కూర్చొని తినేటప్పుడు స్టోరీ అయితే కంటిన్యూ చేస్తాను. అసలు నాకు ఎంత ఏడుపు వచ్చిందో, నేనైతే అసలు మా ఆయన్ని బయట పెట్టేసి ఇంట్లోకి రావడానికి లేదనమాట. కరెక్ట్గా డోర్కే ఉంది ఆ బల్లి. నేను డోర్ తీయలేను, అది ఎక్కడ నా మీద పడిద్దో చచ్చిపోతానని భయమో మరేమో తెలియదు, ఏడుస్తున్నాను. నాకు గ్లాస్ ఉంటుంది కాబట్టి బయట నుంచి మా వారు నాకు కనిపిస్తారు, నేను మా ఆయనకు కనిపిస్తాను. నేనేమో ఒకటి ఏడ్చేస్తున్నాను, బల్లి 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 అని చెప్పి తలుపు తీయట్లేదు. మా ఆయనకి మీటింగ్ ఉంది తలుపు తీ, మీటింగ్ ఉంది తలుపు తీ అంటున్నారు. చీపురు పెట్టి వద్దు ఇది చెయ్యి అంటే అదే నా మీదకి వస్తే నేనేం చేయాలి. అయితే ఏమైంది, మా వారికి కాల్ చేశాను, జశ్వంత్ వాళ్ళు ఆడుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత హవికి కూడా నిద్ర పుచ్చేసాను. నిద్రపుచ్చి అన్ని లైట్లు ఆపేసి నిద్రపుచ్చుతాను హవిని ఎప్పుడైనా కానీ. సరే ఎందుకైనా మంచిదని ఫ్లాష్ లైట్ వేసుకున్నానండి ఫోన్లో. మా బెడ్ దగ్గరే ఉందండి బల్లి, అది నాతో పాటు ముందుకు పరిగెడుతుంది. నాకైతే అసలు ఎంత ఏడుపు వచ్చేసిందో చెప్తున్నా కదా, అసలు ఎంత ఏడుపు వచ్చేసిందో. ఇంకా లైట్ వేసాను, మా వారు వచ్చేసారు. తలుపు తీ తలుపు తీ అంటున్నారు, రావట్లేదు. ఇంకా మా ఆయన బయట నుండి తలుపు ఇలా గట్టి గట్టిగా అంటే అప్పుడు అదేం చేసింది, కొంచెం అటుకెళ్ళింది అనమాట డోర్ అటువైపుకి. సో గబగబా డోర్ తీసాను. డోర్ తీస్తే మా ఆయన మీటింగ్ జాయిన్ అవ్వకుండా అప్పటికి 5 నిమిషాల పాటు తోలాడండి, అది ఇంకా కనిపించలేదు. సరేలే అని చెప్పి మా వారు మీటింగ్లో కూర్చున్నారు. ఇంకా నేనేమో ఏడుస్తా ఉన్నాను, ఇంకెళ్ళి పడుకుండిపోయాను అనమాట. అసలు ఏంటి ఇంత భయం, అంత చిన్న బల్లి నన్ను ఏం చేసిద్దో ఏమో తెలియదు కానీ చచ్చేంత భయం. మా ఆయన ఇంకొకళ్ళు అయితే నిజంగా చెప్తున్నా కదా, ఇంకొకళ్ళు అయితే చాలా తిడతారండి. మా ఆయన మాత్రము ఆ విషయంలో కొంచెం సపోర్ట్ చేస్తారు, అసలు ఏమనరు అనమాట.
నీకు కోపం రాదా అంటే నీకు భయం కదా అంటారు. చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు కానీ మా డాడీ అయినా వీళ్ళందరూ ఇలాగే తోలేవాళ్ళండి. ఇలాంటి ఫోబియాలు అసలు ఉండకూడదండి. బల్లంటే భయము, లేదంటే మన ఇంట్లో మెయిన్గా బల్లులు, కాక్రోచెస్ ఇవే కదండి ఉంటాయి. ఈ రెండింటికి భయపడే వాళ్ళు అసలు ఉండలేరు. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇంత చిన్న బల్లికి నేను అంత భయపడమంటే నిజంగా నేను ఏడ్చేసానంటే నాకు అసలు ఆశ్చర్యంగా ఉంది. అసలు హవితోటి ఇలా అయితే ఎలాగా అని చెప్పేసి నాకు నిజంగా చాలా భయము. కానీ ఇంకేం చేయలేను, నాతోటి ఎవరైనా ఉంటే నాకు అంత అనిపించదు. నా తోడు లేనప్పుడు నాకు కొంచెం ఒక్కదాన్నే ఉంటా కదా, చాలా భయం వేస్తుంది. సో అలాగా అసలు ఇది ఒక విషయమా అనుకోవచ్చు, కానీ నేను చాలా భయపడ్డాను అనమాట. ఇంకా అలా జరిగింది. సో ఫుడ్ అయితే తినేసాను. ఇంకా సాంబార్ సరిపోలేదు అనిపించింది, అందుకే మళ్ళీ వెళ్ళి సాంబార్ అయితే పోసుకొని వచ్చేసాను. సో అలాగైతే నేను మా ఆయన చాలా కష్టపెట్టేశానండి. ఇంకా తర్వాత కూడా మా ఆయన ఏం చేశారంటే, పడుకున్నాక నేను పడుకుని పోయాను. ఆయనకి 12 o'clock దాకా మీటింగ్స్ అయితే మీటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ బల్లిని ఇంట్లో నుండి తోలేసి అప్పుడు అన్నం తిని చెప్పారనమాట, తోలేసాను నువ్వు భయపడకు అని చెప్పి. అమ్మయ్య అనుకున్నాను. అసలు ఎంత భయమో అది కూడా చూడండి, మా ఆయన వచ్చే టైంకి కనపడింది. ఇంకా ముందు నుండి కనపడి ఉంటే నా పరిస్థితి ఏంటో చూడండి. ఇంక ఇక్కడ హవి వాళ్ళు చూసారు కదా అసలు ఎలా ఆడుతున్నారో, జశ్వంత్ దేవాంశ్ వీళ్ళందరికీ ఆటలు ఆటలు అనమాట. ఈ ఆటలు అయిపోయినాకే అనమాట నేను చూసింది. ఇక వీళ్ళు ముగ్గురు ఒకటే ఆటలు అబ్బా, అసలు అరిసి అరిసి చూసి బాబు చిన్నగా చిన్నగా ఎక్కడ హవి పడతాడని కంగారు, నాకేమో టెన్షన్ పడతా ఉంటాను. పిల్లలకి తెలియదు కదా చిన్నపిల్లలకి. ఇంకా అలాగా ఇంక ఈరోజు ఏం చేశానంటే ఇక్కడ పెట్టెలో, వాషింగ్ మిషన్ పెట్టెలో చాలా బొమ్మలు ఉండిపోయాయి. సరే ఆ బొమ్మలన్నీ అసలు ముందు బయటకు తీద్దాం, అసలు ఏమున్నాయో ఏమో కానీ అంత లోనికి పడేస్తూ ఉంటాం కదా అలాగా. ఇక అవన్నీ తీసేసి ఇంకా హవికి స్నానం చేపించేసి ఇక అవన్నీ తీసి చూస్తూ ఉన్నాము, అసలు ఎన్ని బొమ్మలు ఉన్నాయి ఏంటి, ఏ ఏ ఎలాగున్నాయి, ఏం పరిస్థితుల్లో ఉన్నాయి అని చెప్పి. ఈ కవర్లో బొమ్మలు కాకుండా మళ్ళీ ఈ పెట్టి నిండా బొమ్మలు అయినాయి. అందుకనే మ్యాక్సిమం నేను హవికి ఇప్పుడు బొమ్మలు కొనడం తగ్గించేశాను. ఎందుకంటే ఎన్ని బొమ్మలు ఉన్నా వాళ్ళకి ఏం తెలీదు, ఎక్కువగా కొనడం కంటే ఉన్న వాటితో జాగ్రత్తగా వాడుకోవడమే బెటర్ అనిపిస్తుంది. ఇక మా వారు యాజ్ యూజువల్గా పాపం మీటింగ్లోనే ఉన్నారు. ఇంకా బాక్స్ అది తీసి షింక్లో వేశాను, మ్యూట్లో లేదన్నారు. సరేలే ఇక తోమకుండా వెళ్ళి పడుకున్నాను. కనీసం నేను అన్నం కూడా పెట్టలేదు. 12 o'clock అయ్యేసరికి ఎందుకో బాగా నిద్ర వచ్చేసింది, ఆ భయంతో మరేమో తెలీదు, ఇంకా అలాగ జరిగిందండి. సో ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ మీకు కూడా ఏమన్నా ఉంటే షేర్ చేయండి, కామెంట్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, bye bye. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను.